Audio Jungle. Audio Jungle.
ఈ గారు కూడా వచ్చేస్తున్నారు.
ఉంది.
బాలాజీ,
ఆర్ఎన్బిఎస్సి కూడా వచ్చినారు.
ఏమైంది?
ఆర్ఎన్బిఎస్సి కూడా వచ్చినారు సార్.
రోడ్డు అయితే శాంక్షన్ చేయించేసిన
జయ, ఉమా.
లేదు నా, ఈడేం లీకేజ్ లేదు నా. ఆడే లీకేజ్ ఉండింది, గిండి పడి ముందు ముందు పోయింది అది. ఈడేమీ లేదు లీకేజ్. ఒకే తూరు చూసేసింది అట్లా. ఎనిమిదిన్నరలో ఎనిమిదిన్నర దాకా కూడా ఏమి లేదు. ఎనిమిదిన్నర దాకా ఆ పక్క నుంచి బస్సు వచ్చింది, ఈ పక్క నుంచి ఒక ఆటో వచ్చింది తావుకి. ఆ టైంలో పోయింది నైట్. నైట్ తోలింది నా మొన్న.
పెద్దపంజాణి మండల హెడ్ క్వార్టర్ ఏసీ రోడ్డు
నిడిగుంట రోడ్డు అని పెట్టి నిడిగుంట ఇటుకనూరు రోడ్డు
అది మనకు నిడిగుంట ఇటుకల రోడ్లో జాయిన్ అవుతుంది కల్లుపల్లి చౌడేపల్లి రోడ్ నుంచి.
జాయిన్ అయ్యింది.
అదే అట్లా పెట్టి నామిక్లేచర్ పెట్టి చేస్తాం.
అంటే ఎందుకంటే ఆడ మనకు రాయల చెరువు కట్ట ఎప్పుడు ప్రాబ్లం ఉంది మనకు. అది పిఆర్లో మనకు కట్టది చేయాలంటే ఎక్కువ డబ్బులు పిఆర్లో రాదు, అదేదో తక్కువ డబ్బులు వస్తుంది, సన్నగా వస్తుంది. ఎప్పుడు రాయల చెరువు కట్ట కింద ప్రాబ్లమే మనకు. ఆ స్ట్రెచ్ మనం ఆర్ఎన్బికి తీసుకుంటే అది పర్మనెంట్ సాల్వేషన్ అవుతుందని. ఇప్పుడైతే పిఆర్లో డబ్బులు శాంక్షన్ చేసినాం, ఇప్పుడు వేసేస్తారు పిఆర్లో, టెండర్ కూడా అయిపోయింది.
తర్వాత బ్యాలెన్స్ బ్యాలెన్స్ మనం
బ్యాలెన్స్ ఇది చేసుకునేస్తే మళ్ళీ ఫ్యూచర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని.
ఇప్పుడు గుంటగల్ బ్రిడ్జ్
ఏది గుండెకల్ రోడ్డు ఏముంది
two by two sir, Palamaner Guntakal రోడ్లో
అవును, అది ఎప్పుడో చేసినారు కదా.
బ్రీచ్ అయిపోయింది సార్, టెంపరీ
ఇది మనము ఇవి
ఇది గుండుగల్ రోడ్ అంటే రోడ్డు కదా, మీరు
స్టాచ్యూ దగ్గర
దండపల్లి రోడ్లో ఈడ ఈ బైపాస్ దగ్గర
గుండుగల్ కాడ అనుకుంటు దండపల్లి రోడ్ అది. గుండుగల్ రోడ్డు గుండుగల్ రోడ్డే కాదు అది, దాని దండ శంకరరాయన రోడ్డు దండపల్లి రోడ్డు అంటారు.
నామిక్లేచరు పలమనేరు నుండి వయా
నువ్వు గుండుగల్ రోడ్ అంటే నాకు ఆడ దాని ముందర ఒకటి కల్వర్ట్ ప్రాబ్లం ఉంటే ఆ కల్వర్ట్ ఎప్పుడో కట్టించినాం కదా, ఇంకా మళ్ళీ ఏమైంది?
అట్లా నాలుగు ఆ రోడ్లో నుంచి మెయిన్ రోడ్లో నుంచి వస్తుంది.
ఇది ఉంది పెట్టాల, ఈసారి పెట్టండి ప్రపోజల్, నేను పంపించేస్తాను.
అన్నీ చేయించుకో. ఇప్పుడు అడుగు జై ఎస్టిమేట్లు అన్నీ తీసుకో, మొదలు పెట్టు.
ఈసారి వచ్చే డబ్బులు వస్తే నెక్స్ట్ మొన్న ఏదో డబ్బులు వచ్చినాయి అంటున్నాయి కదా, మొన్న ఏదో డబ్బులు మూడు వేలు నాలుగు వేలు కోట్లు ఏదో వస్తూ ఉన్నాయి అని చెప్పినారు.
అందులో ఇప్పుడు ఈయన మంచివాళ్ళు, నువ్వు చెప్ చేస్తా.
సార్ ఇప్పుడు ఇంకా ఏం లేదు సార్. ఏదైనా ఇచ్చినారంటే సార్ రిప్రజెంటేషన్ మేము పంపించేస్తాం.
ఈఎన్సీకి పంపించేస్తాము, వాళ్ళు గవర్నమెంట్ పంపించేస్తారు సార్. అక్కడ ఆ లెవెల్లో జరిగిపోతుంది.
లేకపోతే ఆటి నుంచి ఇచ్చి పంపించేది బెటర్ కదా.
లేదు సార్, అక్కడి నుంచి వస్తేనే బెటర్ సార్.
నేను ఆటి నుంచి ఇచ్చి పంపిస్తాను.
సరే సరే
ఎందుకంటే మా దగ్గర ఎవరు వచ్చింది ఎవరు
అందుకే ఈరోజు మనకు నేను మిమ్మల్ని అడిగేది ఏమంటే ఆ కిలోమీటరు ఆ నామెన్క్లేచరు
వెరిఫై చేయిస్తలే.
ఇచ్చేస్తాం, డీటెయిల్స్ ఇచ్చేస్తాం.
ఏముందనే ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని కరెక్ట్గా డ్రాప్ చేసి పంపి
అది పిఆర్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మనకి ఇవ్వాలి సార్. వాళ్ళ దగ్గర నామిక్లేచర్ ఉంటుంది.
పిఆర్ నుంచే కాదు, ఒకసారి రోడ్డు కూడా చెక్ చేసుకోవాలి.
రోడ్డు మనం చూద్దాం సార్. నామిక్లేచర్ వచ్చి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎలవాతి రోడ్డు
అదే చెప్పించుకొని ఇస్తే నేను లెటర్ పెట్టేసి ఇచ్చేస్తాను, ఆటోమేటిక్గా మీ కిందకు వచ్చేస్తుంది. మనం పాజిటివ్గా రాస్తే అయిపోతుంది.
ఆ ఎండార్స్మెంట్ మనం
మన దగ్గర మొత్తం అదే ఇవి కారం కారం చెట్లు అవుతాయి. కారం చెట్టు కొట్టేస్తారు, లేదా చచ్చిపోతారు. చచ్చిపోయిన తర్వాత ఏర్లు ఏడాడో పోయింటాయి, అవి త్వరగా దుసిపెట్టిపోతాయి, ఆ గ్యాప్లో నీళ్ళు
లేదు.
అంటే మళ్ళీ మట్టి వేసి మళ్ళీ కావాలంటే పైపులు తీసేయి. కానీ పాత పైపులు ఏమన్నా తీసేసింది ఆర్ఎండ్బిలో మనం ఆడాడ పెట్టేసి ఉంటాయి కదా పైపులు, అవేమన్నా
అది అది అవ్వాలి సార్. అది అయిన తర్వాత
సార్ అంతకు ముందు బండ్లు పోయేదానికి కావాలని కాకుండా పైపులు వేసి మట్టితో వేస్తే అది రద్దు చేస్తారు, అది రద్దు చేస్తారు.
అది అది నువ్వు ఆపలేవు,
నీళ్ళు పోనే పోతానే నీళ్ళు వెళ్ళిపోవాలి.
టూ వీలర్లు పోతాయి.
ఈ పక్క నుంచి మంట వచ్చేట్టుగా ఉంటే ఆ పని చేసుకోవాలి. ఈ పక్క నుంచి రాదు,
ఏం లేదు, పని మొదలు పెట్టి టెంపరీగా ఎవరేం చెప్పినా నువ్వు ఎంత స్పీడ్గా పని మొదలు పెడితే అంత స్పీడ్గా ట్రాఫిక్.
సరేనా, జేసీబీ రెడీగా ఉంది. గోపాల ఎట్లా తిరుక్కొని చేస్తావు బండి ఆ పక్కే వచ్చేప్పుడు దీన్ని తోసేస్తే మళ్ళీ రెండు జేసీబీలు పెట్టుకునే ఓ పది
పోయే నీళ్ళు చాలు
మరో పోతా ఉంది మీద, మరో పోతా ఉంది మీద,
మరో పోతాం చాలా తగ్గించు సంబంధంలే.
మరో పోతా ఉంది.
అది మళ్ళా వర్షం పడి అయినా తెగి పూర్తిగా పోతుందని దాన్ని తగ్గి బ్రిడ్జ్ కాకుండా తగ్గించింటారు.
బ్రీచ్ బ్రీచ్ కాకుండా వాటర్ ప్రెషర్ తగ్గించేదానికి దాన్ని వాటర్ డిఫ్లెక్ట్ చేస్తాం.
అంటే ఇది హైట్ తగ్గుతానే ఆటోమేటిక్గా సీపేజ్ తగ్గుతుంది కదా,
సీపేజ్ కింద నుంచి వస్తుంది.
నీళ్ళు తగ్గితే ఆటోమేటిక్ సార్.
ప్రెషర్ తగ్గుతుంది.
సార్ ఫస్ట్ దీన్ని అరెస్ట్ చేసుకోవాలి సార్. నీళ్ళు అప్స్ట్రీమ్లో మనం సాయిల్స్ చేసుకోవాలి.
ఆ సీపేజ్ ఎక్కడుందనేది పాయింట్. సీపేజ్ కింద ఉండింది అనుకో మొత్తం తీయాలి కదా చెరువులో మన నీళ్ళన్నీ.
కిందనే కిందనే
సీపేజ్ ఎక్కడుందని నువ్వు ఐడెంటిఫై చేయలేవు. నువ్వు రింగ్ బండ్
కింద నుంచే సార్.
అవును sir,
ఫామ్ చేసి, ring bund first form చేసి దాన్ని గట్టిగా పెడితే సీపేజ్ని కొంత అరెస్ట్ చేస్తే మళ్ళీ తర్వాత దీన్ని కట్ చేసి క్లియర్ చేసిన తర్వాత కావాలంటే మళ్ళీ చూడవచ్చు.
అవును సార్, అవును సార్, అవును అవును సార్, అవును సార్.
అర్థం కదా? ఇమీడియట్గా టేకప్ చేయి. చెప్పినాడు కలెక్టర్కు.
ఇన్ఫార్మ్ చేస్తాను, నైట్ ఇన్ఫార్మ్ చేస్తాను.
వీళ్ళు ఉండారు, వీళ్ళు లోకల్ వాళ్ళే, వీళ్ళు చేసేస్తారు.
అది లోకల్ మీకు చెప్పేస్తే ఎవరికి
భాస్కర్ రెడ్డి ఉన్నారు, వీళ్ళే ఉండారు, వీళ్ళు బ్రదర్స్ నాగరాజ్ రెడ్డి వీళ్ళు చేసేస్తారు.
నాగరాజు.
వీళ్ళైతే పక్కన మట్టి కూడా మీకు ప్రాబ్లం ఉండదు. వీళ్ళైతే గబాని రైతులు కదా, ఆయకట్టుదారులు దీని కింద త్వర త్వరగా కంప్లీట్ చేసేస్తారు.
సరే.
ఇమీడియట్గా మీరు పని చేసి మొదలు పెట్టేయండి.
సరే సరే.
ఇది రింగ్ బండ్ వేసి దానికి మీటర్ పైపులు వేసేస్తే కూడా వచ్చి పోయే కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రింగ్ బండ్ అనేది కొంచెం
టెంపరీగా ఎట్లా చేస్తారు?
టెంపరీకి మీటర్ పైపులు వేసేసి సిమెంట్ పైపు పూర్తి చేస్తే లోపల వెళ్ళిపోతాయి నీళ్ళు.
సార్ ఇప్పుడు టెంపరీ సార్ ఇప్పుడు టెంపరీ ఏంటంటే ఇప్పుడు
ఆడ కూడా దీని మీద కాదు, అట్లా ring
దీని మీద పోలేరు కదా అంటున్నా.
sir seepage సీపేజ్ అరెస్ట్
bund వేస్తే దాని మీద
రింగ్
ఏంటంటే
సింపుల్గా పోతాయి.
బండి మీద పంపిస్తావా?
రింగ్ రింగ్ బండ్ ప్రాబ్లం సార్, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి
సింపుల్గా కాదు సార్, మనుషులు
రింగ్ బండి మీద
సార్. ఇప్పుడు పోదు, మనం వేయడం
వచ్చిపోయే
స్కూల్ బస్సులు అవి ఇవి వస్తాయి.
కూడా కష్టం సార్.
వార్ ఫుటింగ్ మీద పని చేయండి అమ్మా, ఇవన్నీ జరిగే
మనం ఒకటే సార్,
కరెక్ట్.
పని కాదు.
ఒకటి టెంపరీగా ఏంటంటే
రాత్రి బోగులు వార్ ఫుటింగ్ మీద పని చేసి క్లియర్ చేయండి.
అప్స్ట్రీమ్లో మట్టి తోలిచ్చేస్తాం సార్. సో that కొంచెం సీపేజ్ అరెస్ట్ అవుతుంది, ఛాన్స్ ఉంది, అరెస్ట్ అవుతుంది.
అంతే అవుతుంది.
రింగ్ బండ్ అవన్నీ వేయలేం సార్ ఇప్పుడు, అది పాసిబిలిటీ లేదు. ఇక్కడ ఏం చేస్తామంటే టెంపరీగా మనం ఆ పక్కన శాండ్ బ్యాగ్ చేసుకుంటా ఫిలప్ చేసుకుంటూ వచ్చేస్తాం. ప్రస్తుతానికి రన్ అవుతాయి వెహికల్స్. మళ్ళీ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మొత్తం అంతా రిమూవ్ చేసి నీట్గా కన్సల్టేషన్ అంతా చేసుకుంటూ చేసుకుంటూ వస్తాం.
అట్లా టెంపరీగా మళ్ళీ డ్యామేజ్ కాకుండా
టెంపరీగా ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సింది మనం ఇప్పుడు పర్మనెంట్ అంటే టైం పడుతుంది సార్.
టైం పడుతుంది.
మనం టెంపరీగా మనకు ఈ ట్రాఫిక్ అంతా చేసి అదే సార్, అవును.
అదే మొత్తం ట్రాఫిక్ జామ్. ఇప్పుడు నాలుగు రోడ్లకు పోవాలి, వేరే ఆప్షన్ లేదు.
అందుకనే సార్ టెంపరీగా శాండ్ బ్యాగ్స్ చేసుకుంటా పక్క నుంచి ఫిలప్ చేసుకుంటూ చేస్తాం.
లేదంటే ఆ పక్క దడపల రోడ్డు
టెంపరీగా ట్రాఫిక్ మూవ్ అయ్యేదానికి చేస్తాం సార్ ఇమీడియట్గా. కలెక్టర్ గారు కూడా నోటీస్ తీసుకుని సరే
చేసేయండి ఇమీడియట్గా. పని మొదలు పెట్టేయండి, లేట్ చేయొద్దండి మీరు.
సరే,
చెప్
చేసి ఇమీడియట్గా కట్ చేసి అది తీసేసి మిషన్లు ఏముండే తెప్పించుకోండి.
రైట్.
ఎన్ని ఉన్నాయి జేసీబీలో ట్రాక్టర్ పెట్టుకోవాలి.
రెండు ఉన్నాయి జేసీ లీడే ఉన్నాయి.
జేసీబీలు పనికిరావు.
దీనికి ఆ పక్క తోలేదు ఫస్ట్.
ఉండాలి మనూరు.
కొంచెం సాయిల్స్ కూడా గ్రావెల్ టైప్ తెచ్చుకోవాలి సార్ బయట నుంచి.
ఇది బాగాలే సార్.
ఇది మనకి కొంచెం గ్రావెల్ టైప్ సాయిల్స్ కావాలి సార్ మనకి.
ఇప్పుడు నారాయణ రెడ్డి మా గ్రావెల్ ఏడుంది ఈడ?
అట్లా అది ఉందనా? ఆ రెడ్ రెడ్ ఉంది, అదే ఉంది సార్, అక్కడ ఉంది.
రెడ్ గ్రావెల్ అయితే ఓకే,
రైతే తోలింది అది,
సరిపోతుంది సరిపోతుంది.
ఫారెస్ట్ వాళ్ళు వస్తారు రచ్చబెట్టేదానికి, చెరువు పోయింది అని చెప్పండి.
నైట్ తోలింది అది. లే ఫారెస్ట్ లేకుండా ఉందిలే. చెరువు పరంబోకులు ఉందా, చెరువు ముందర ఒక చెరువు ముందర చెప్పు చెప్పు
అవసరం వచ్చినప్పుడు ఫారెస్ట్లో కూడా ఎత్తుకోబ్బా, ఈ చెరువు పోయి సస్తామంటే వాడు రావద్దా రోడ్లో?
చెప్పు అట్లా.
చేయిస్తాం సార్.
మనమేమి బయట తోలడం లేదు కదా. ఎమర్జెన్సీకి నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు?
ఆప్షన్ లేనా?
ఎంటీ సిమెంట్ బ్యాగ్స్ కూడా తెచ్చుకోండి, శాండ్ కూడా కావాలి, శాండ్ కూడా తెప్పించుకోండి.
సరే, మొత్తం కర్పూర చెట్లే
లేయర్ లేయర్ వేసుకుంటే మనం
ఇప్పుడు చేశాను సార్. అలా పోయినప్పుడు ముందుకు పోర్షన్ ఇరవై మీటర్లు పోయింది, అది నేనే చేపిస్తున్నాను.
ఓకే.
పోతుంది టిప్పర్లోకి వేసుకో.